15న తెలంగాణ కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం. అవును, అంటే రేపు కాంగ్రెస్ సంబంధించి శాసనసభ సమావేశం అయితే జరుగుతుందన్నమాట. ఈ నెల 15న కాంగ్రెస్ శాసన సభాపక్ష సమావేశం నిర్వహించనున్నారు. శంషాబాద్లోని నోవాటెల్లో ఉదయం 11 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ సిఎల్పి సమావేశం అయితే జరగనుంది. ఇందులో 4 అంశాలపై ప్రధానంగా చర్చించనున్నారు. భూభారతి, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లు, ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై చర్చ అయితే ఉండనుంది. ఈ మేరకు పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు, ప్రభుత్వ విప్లకు కూడా సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ 4 విషయాల మీద కీలకంగా చర్చించడం అయితే జరుగుతుందన్నమాట. చర్చించి ఒక నిర్ణయానికి అయితే రాబోతూ ఉన్నారు. సో మనకి రేపే 11 గంటలకు అయితే స్టార్ట్ అవుతుంది కాంగ్రెస్ సంబంధించిన శాసన సభాపక్ష సమావేశం అనమాట. ఇందులో కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతూ ఉన్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అనేక కీలకమైన ముఖ్య విషయాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఎందుకంటే ఆషామాషి విషయాలు కాదనమాట ఇవన్నీ కూడా. భూభారతి అనేది, సన్నబియ్యం అనేది, ఇందిరమ్మ ఇల్లు అనేది, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేది ఆషామాషి విషయాలు అయితే కాదు, కీలక విషయాలు అనమాట. సో ఇది అప్డేటు.